కొంతమంది సినిమా నటులకు, అందులోనూ డక్కాముక్కీలు తిన్నవాళ్ళు, ఇప్పుడు తాతల వయసుకు చేరుకున్నటువంటి సీనియర్లకు ఏమైంది? వాళ్ళు ఎందుకు మహిళల గురించి అసందర్భంగా అప్రస్తుతమైన మాటలు, అభ్యంతరకరమైన అవాంఛనీయమైన వ్యాఖ్యలు చేస్తున్నారు? సరే, మహిళల గురించి కాకపోయినా కొద్ది రోజుల కిందట సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ వాడినటువంటి అవాక్కులు విమర్శలకు దారితీసే, ఆ తర్వాత ఆయన సగం సగం సర్దుకున్నారు, అది సద్దుమణిగింది. ఈ లోపల టీవీ ఛానళ్ళలో చర్చలు, ఆదుమారం అది నడుస్తూనే ఉంది. ఇప్పుడు సుమన్, నేను ఇందాక చూస్తున్నా, సీనియర్ సీనియర్ నటుడు, గతంలో హీరోగా ఉన్నారు, అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామి పాత్ర వేశారు, ఇంకా చాలా ఉంది కదా, నేను కూడా ఒకసారి ఇంటర్వ్యూ చేశాను. ఆయన ఈరోజు ఎంత ఎంత ఇబ్బందికరమైన లేకపోతే ఒక విధంగా చాలా ఖండనార్హమైన వ్యాఖ్యలు చేశారు మహిళల గురించి. అంటే అమ్మాయిలు మంచి డ్రెస్సులు వేసుకోవాలంట, ఒళ్ళు కనిపించకూడదంట, ఇంట్లో బయట ఇంట్లో కానీ ప్రైవేట్గా ఏదన్నా చేసుకోవచ్చంట, కానీ బయటికి వచ్చినప్పుడు మటుకు వాళ్ళ ఒళ్ళు కనిపించకూడదంట. వర్జినిటీ వర్జినిటీ అనే పదం కూడా వాడుతున్నాడు. ఆయనకి ఇంగ్లీష్ బాగానే వచ్చు. ఈ వర్జినిటీ అనే పదం ఏంటంటే అసలు who can anybody talk about virginity of girls? ఒకసారి వకీల్ సాబ్ సినిమాలో అన్న చూస్తే చాలా మంచిది. వాళ్ళ వర్జినిటీ వాళ్ళ భర్తల కోసమేనంట. ఇవన్నీ రైట్ అవుతాయి, ఇవన్నీ రైటే కావచ్చు, కానీ అసలు మీకేంటి సంబంధం? అమ్మాయిల యొక్క వర్జినిటీ గురించి మాట్లాడతారా ఈ వయసులో మీరు? అది భర్తలకే కాబట్టి బయట ఉండకూడదంట, గుడికి వస్తే చుడీదార్ అది వేసుకోవాలంట, ఇంకా చీర కట్టుకోవాలి, గొచ్చు పెట్టుకోవాలి కూడా చెప్పొచ్చు, దానికి ఏముంది. కానీ ఆ డ్రెస్సులు ఒళ్ళు కనపడకూడదు, లేకపోతే ఇంకొకటి రెచ్చిపోకూడదంట. ఎవరో డ్రెస్ వేసుకుంటే రెచ్చిపోవడానికి వీళ్ళు ఏమైనా పశువులా? మగాళ్ళు మృగాళ్ళు అనే పదం వాడుతుంటారు కదా, రెచ్చిపోవడం ఏంటండి? ఎవరి డ్రెస్సునో చూసి ఎవరో రెచ్చిపోయి ఏదో చేస్తే ఎవరిని మీరు తప్పుపడతారు? చాలా ఘోరం. పిల్లల మీద ఎందుకు చేస్తున్నారండి అత్యాచారాలు? వాళ్ళు ఎవరిని రెచ్చగొడుతున్నారు అంటే ఒక విధంగా వివాదాల కోసం మాట్లాడుతున్నారా, ప్రచారం కోసం మాట్లాడుతున్నారా, అసలు ఆలోచనల్లోనే వక్ర మార్గం పట్టిందా? అది ఇది కాకపోతే అదుపు తప్పిపోతున్నారా? వాళ్ళ మాట వాళ్ళ ఆలోచనలు అదుపు తప్పి ఇవన్నీ మాట్లాడుతున్నారా? ఇవి పూర్తిగా దారుణమైనటువంటి. ఆయన ఏదో మాట్లాడాడు, ఆ ఛానల్ వాళ్ళు అదే శీర్షిక, కనీసం ఇప్పటికి కూడా దాని ఏమి జరిగి గంట గంట నుంచి అది నడుస్తుంది. ఈ వర్జినిటీ శీల పరీక్ష అనే ఒక విధంగా కన్యాత్వ పరీక్షలు ఇట్లాంటివి పెట్టినప్పుడు ప్రపంచమంతా నిరసన వచ్చింది కదా. అమెరికా ఇప్పుడు ఏవో కొన్ని చేస్తుంటే కూడా మనం ఖండిస్తున్నాం కదా. ఎందుకు అసలు సుమన్ ఆయన సినిమాలు, ఆయన నేపథ్యం అవన్నీ అందరికీ కూడా తెలుసు. అలాగే సినిమాల్లో వీళ్ళందరూ ఎలాంటి పాత్రలు చూపిస్తారు ఏంటి అనేది కూడా తెలుసు.
అందరికీ ఉంటారు కదా, చాలామంది అంటారు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? అక్కర్లేదండి, ఎవరింట్లో అందరూ అమ్మలకి తల్లులకే కదా పుడతాం. కాబట్టి నాకు చాలా చికాకు ఈ ధో ఇవి విన్నప్పుడు చాలా చికాకు అనిపించింది. ఎవరో తెలిసి తెలియక మొన్న ఒక డైరెక్టర్ మాట్లాడాడు అట్లాగే ఆ హీరోయిన్ గురించి. ఆ తర్వాత అంటే వీళ్ళంటే పరిశ్రమలో బతకాలనుకున్న వాళ్ళు ఏదో సర్దుకుంటారు, అలా కాదు ఇలా కాదు అని చెప్తారు. కానీ మాట్లాడిన తప్పు, అవాకు, అసందర్భం అయితే ఎక్కడికి పోదు కదా. సో నేనైతే నిజంగా ఇది చాలా తీవ్రంగా తీసుకుంటున్నా. మొన్నే రాజేంద్ర ప్రసాద్ మాటలు, ఆయన ఇవి మాట్లాడలేదు, కనీసం ఏదో తనకు సంబంధించిన వాళ్ళను బూతులతో పిలిచారనేది ఆయన మీద ఉన్న మాట. ఇంకొంతమంది ఉదాహరణకు ఈ మధ్య సాక్షి ఆ వివాదం వచ్చినప్పుడు బాలకృష్ణ ఎప్పుడెప్పుడో ఏమేమో అన్నారు, అవన్నీ మళ్ళీ నేను ఇప్పుడు పారాయణము లేకపోతే స్మరించాల్సిన అవసరం లేదు. కానీ బాధ్యతారాహిత్యం అండి ఇది. బాధ్యతారాహిత్యమే కాదు, సభ్యతారాహిత్యం కూడా ఇది. అలాగే అమ్మాయిలు అనేవాళ్ళు అంటే మన ఇప్పుడు నేను ఇందాక అన్నట్టు వీళ్ళందరూ తాతల వయసులో ఉన్నవాళ్ళు కాబట్టి, వీళ్ళందరూ అంటే మాట్లాడే వాళ్ళతో సహా కాబట్టి చాలా తప్పండి ఇది, ఈ ధోరణి సరికాదు. అలాగే మీడియా కూడా కెమెరా వాళ్ళైనా చెప్పొచ్చు అవన్నీ, ఎందుకని మాట్లాడిచ్చి దాని మీద ఇది వచ్చి ఆ తర్వాత మళ్ళీ అలా కాదు ఇలా అన్నామని పిల్లి మొగ్గలేసి ఇదంతా చాలా అసందర్భం. అసలు మహిళలు ఏం బట్టలు వేసుకోవాలి, ఎలా ఉండాలి అన్నదాన్ని శాసించాలనుకోవటం, పదే పదే దాన్ని ఒక కామెంట్గా మార్చటం, నీతులు చెప్పటం, ఇది చాలా దారుణం. రెండవది, వాళ్ళు ఏదో బట్టలు వేసుకున్నారు కాబట్టి మేము రెచ్చి రెచ్చి రెచ్చగొట్టే బట్టలు, ఈ రెచ్చగొట్టే బట్టలు అన్న పద్ధతే చాలా తప్పు. అంటే కేవలం రెచ్చిపోయే హక్కు వీళ్ళకే ఉంది, వాళ్ళకు ఉండదు. వాళ్ళు వీళ్ళు రెచ్చిపోవడం, ఈ రెచ్చిపోవడం అనే పిచ్చి మాట ఏంటండి అసలు. అలాగే రాత్రిపూట బయట తిరగకూడదు, కానీ నైట్ డ్యూటీ చేయాలని ప్రభుత్వాలేమో నిర్ణయాలు చేస్తాయి, కానీ మహిళలు ఆరు గంటల తర్వాత రాత్రి తర్వాత బయటికి రాకండి అని వీళ్ళు నీతులు చెప్తారు. ఏంటండి ఇవన్నీ? సుమన్ కొంచెం జాగ్రత్తగానే మాట్లాడుతుంటాడు, అప్పుడప్పుడు కాంట్రవర్సీలు కూడా తీసుకొస్తుంటారు. కానీ బహుశా ఆయన చేసిన వ్యాఖ్యలన్నింటిలో కూడా ఇది దారుణమైంది. వెంటనే ఒక పెద్ద బ్రిగేడ్ బయలుదేరుతుంది మళ్ళీ, మన సంప్రదాయం మన సంస్కృతి అది ఇది అని. ఏ సంప్రదాయమైనా స్త్రీలకు ఏదో ఆంక్షలు పెట్టి వాళ్ళ యొక్క వెర్జినిటీ గురించి, శీలం గురించి, కన్యాత్వం గురించి మాట్లాడే సాంప్రదాయం కానీ హక్కు కానీ ఎవ్వరికీ లేదు. దాన్ని ఏదో పదే పదే ఒక సంచలనాంశంగా తీసుకొని దాని చుట్టూ వివాదాలు పెంచడం చాలా హీనమైన విషయం. పురాణాలు కావాలంటే చాలా పురాణాలు చెప్పొచ్చు, ఈ అందులో ఈ పదాలన్నీ ఎలా ఉన్నాయి అంటే నేను ఇప్పుడు వివాదం పెంచాలనుకోవట్లేదు. ఈ వికృతమైన వ్యాఖ్యలు ఆపండి అన్నదే నేను నేనుగా వ్యక్తిగా ఓ వ్యాఖ్యాతగా నేను చెప్పదలుచుకుంది.